హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అలా రుద్ర గంగనైతే అక్కడికి కాంపిటీషన్కి తీసుకొచ్చేస్తాడనమాట. అలా తీసుకురాగానే గంగ గంగనైతే గంగ ఫాస్ట్ ఫాస్ట్గా టెన్ మినిట్స్ టైం ఉంది, నువ్వు పోయి వెళ్ళేసి నువ్వు పేరు రాయించాలి, తొందరగా వెళ్ళు వెళ్ళు, మరీ లేట్ అయిపోతే అక్కడ పేరు కూడా తీసుకోరు అనేసి అనగానే సరే సార్ వెళ్తాను అనేసి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే రుద్ర మాత్రం రాడనమాట, అక్కడే ఆగిపోతాడనమాట. అంటే ఎందుకంటే జరిగిన గతం గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. గెలిచినప్పుడు ఒకవైపు చెయ్యి పైకి ఎత్తితే ఇంకోవైపు బేడీలు వేసి ఉంటారనమాట. పోలీసులు అరెస్ట్ చేసేస్తారనమాట. ఎందుకు సార్ అనేసి రుద్ర అడుగుతూ ఉంటే అక్కడ అలా బాక్సింగ్ జరిగిన వెంటనే విన్ అయ్యాడు అన్న రెండు సెకండ్లకే పోలీసులు అరెస్ట్ చేయడంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారనమాట. అప్పుడే పోలీస్ అయితే ఏమంటాడు అంటే, గేమ్లోన డ్రగ్స్ తీసుకొని ఆడకూడదు అనేసి ఉంది, నువ్వు అంతా ఫ్రాడ్ చేసావు, డ్రగ్స్ తీసుకొని గేమ్ ఆడి విన్ అయ్యావు అనేసి అలా రుద్రనైతే అరెస్ట్ చేసేసి ఉంటారనమాట. అందుకనే అంటే సస్పెన్షన్ ఉండడం వల్ల అక్కడ దాంట్లోన వెళ్ళడ వెళ్ళడానికి అవకాశం లేదనమాట. అందుకనే వెళ్ళకుండా అదే గుర్తు గతం గుర్తు తెచ్చుకుంటూ అక్కడే ఆగిపోతాడనమాట. అప్పుడే గంగ ఏంటి సార్ మీరు రావట్లేదు, ఇక్కడే ఆగిపోతున్నారు, రండి అనేసి అంటూ ఉంటే, లేదు గంగ నాకు అలో లేదు, ఇంకా నా కేసు సస్పెన్షన్లో ఉంది కాబట్టి నాకు లోపలికి రావడానికి అవకాశం లేదు అనేసి అనగానే, మరి మీరు రాకపోతే నేనెలా అనేసి అంటూ ఉంటే, అలా ఎందుకు మాట్లాడుతున్నావు గంగా, నువ్వు అక్కడ గేమ్ ఆడాల్సింది నువ్వే కాబట్టి అదంతా నువ్వు ఆలోచించకు, నువ్వు వెళ్ళేసి ఫస్ట్ గేమ్ ఆడు, నీకు తెలియడం లేదు నువ్వు ఎంత శక్తి అంటే నువ్వు ఎంత బలంగా ఉన్నావు గేమ్లోన, నువ్వు ఆడగలవా లేదా అనేసి నీకు అర్థం కావట్లేదు, నిన్ను నువ్వే బ్లైండ్ చేసుకుంటున్నావు అనేసి రుద్ర అంటూ ఉంటే, అది కాదు సార్, మీరు ఉంటే నాకు కొండంత అండ కొండంత బలం సార్, మీరు ఇక్కడే ఉంటే నేను ఎలా గేమ్ ఆడాలి సార్, మీరు లేకుండా నేను గెలవలేనేమో అనిపిస్తుంది అనేసి అనగానే అప్పుడే రుద్ర అయితే లేదు గంగా నువ్వు గెలవగలవు, ఎందుకు అంటే నువ్వు ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎంత బెటర్గా పర్ఫామ్ చేస్తున్నావు అనేసి నాకు తెలుసు. ఇంకొకటి ఏమి అంటే నువ్వు అక్కడ కాంపిటీషన్ మామూలుగా ఉంటుంది ఉంటుంది అనేసి నేను అనలేను, కాబట్టి నువ్వు గెలుస్తావు అనేసి నాకు నమ్మకం ఉంది, నీ బలం నీకు తెలియడం లేదు కానీ నువ్వు గెలిచే రావాలి అనేసి నాకు హోప్ ఉంది గంగా, నువ్వు ఖచ్చితంగా గెలిచే రావాలి అనేసి అంటాడనమాట. సరే సార్ అనేసి అలా వెళ్తూ ఉంటే గంగ ఒక నిమిషం అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే గంగ అక్కడే చాలా అంటే చాలా సంతోషపడిపోయి డ్రీమ్లోకి వెళ్ళిపోతుందనమాట. అంటే అలా రుద్ర గంగని పిలిచేసి గంగ దగ్గరికి వచ్చేసి గంగని కౌగులించుకున్నట్టు, గంగ ఆనంద బాష్పాలతో సంతోషపడుతున్నట్టు అలా ఉండగానే అప్పుడే రుద్ర మళ్ళీ ఒకసారి గంగ అనేసి అనగానే గంగ తిరిగి చూస్తుందనమాట. ఒక నిమిషం గంగ అనేసి రుద్ర అనేసి అక్కడి నుంచి కార్ దగ్గరికి వెళ్ళేసి డోర్ ఓపెన్ చేసేసి ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకొచ్చి ఇస్తాడనమాట. అలా హనుమంతుడి విగ్రహం చూసేసి ఏంటి సార్ ఇది అనేసి రుద్ర రుద్రని గంగ అడుగుతూ ఉంటే అప్పుడే రుద్ర అయితే లేదు, నీకు దేవుడి పైన నమ్మకం ఎక్కువ కదా, అందుకనే నేను నీకు తోడుగా ఉంటాడు అనేసి ఈ విగ్రహం తీసుకొచ్చాను. హనుమంతుడికి తన బలం ఏంటో తనకు తెలియదు, అలాగే నువ్వు కూడా నీ బలం ఏంటో నీకు తెలియదు, కాబట్టి నువ్వు సాధిస్తే ఏదైనా కాదు అనేది ఉండదు, కాబట్టి నువ్వు నీ బలహీనతని చూడొద్దు, బలాన్ని చూడు అనేసి రుద్ర అయితే ప్రోత్సహిస్తూ ఉంటాడనమాట. సరే సార్ నేను అయినా అనేసి అంటూ ఉంటే ఏం లేదు, నువ్వు వెళ్ళేసి మొట్టమొదటిగా అక్కడ పేరు నమోదు చేయించు, అదే అయిపోయిన తర్వాత ఫిట్నెస్కు ఫిట్నెస్ది చెక్ చేస్తారు, తర్వాత అక్కడి నుంచి కాంపిటీషన్కి వెళ్ళాలి అనేసి అనగానే సరే సార్ అనేసి అంటాడనమాట. ఇంకొక విషయం, నువ్వు అక్కడ ఫుడ్ ఎక్కువగా తినొద్దు అనేసి అంటూ ఉంటే అప్పుడే గంగ సరే సార్ అంటే నేను ఏదైనా తేరగా దొరికింది అనేసి ఎక్కువగా తింటాను అనేసి అనుకుంటున్నారు కదా, ఎక్కువగా ఏం తిన్ను సార్, కొద్దిగా తింటాను అనేసి అంటూ ఉంటుంది అంటుందన్నమాట. అలా రుద్ర అయితే నువ్వు తినకపోతే మరి డీలా పడిపోతావు కాబట్టి నీరసం వచ్చేస్తుంది, నువ్వు కొద్దిగా తినాలి అంటే తినాలి అంటే ఏదైనా ఫ్రూట్ జ్యూసు అలాంటివి ఒకటే తాగు, ఏది కూల్ డ్రింక్స్ అలాంటివి ఏమీ తాగొద్దు, ఫుడ్ కూడా తినొద్దు అనేసి రుద్ర అనడంతో సరే సార్ అనేసి అలా గంగ అయితే లోపలికి వెళ్తూ ఉంటే నీ పేరు ఇక్కడ నేను అనౌన్స్మెంట్ వినేంత వరకు నేను ఇక్కడే ఉంటాను గంగా, నేను ఎక్కడికి వెళ్ళను అనేసి అనగానే సరే సార్ అనేసి గంగా అయితే లోపలికి ఎంటర్ అయిపోతుందనమాట. అలా వెళ్తూ ఉంటే అక్కడ గేట్ గేట్లోంచి లోపలికి వెళ్ళేసి అటు ఇటు చేస్తూ అంటే మొట్టమొదటిసారి కాంపిటీషన్కి రావడంతో చాలా కంగారు కంగారుగా అలా లోపలికి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ది వీర మరియు ఇసిక ఇద్దరు మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే మనం ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళని ఆపలేకపోయాం, మన ప్రయత్నం అంతా నీ బూడిదలో పోసిన నీళ్ళైపో పని నీళ్ళైపోయింది అనేసి ది వీర అంటూ ఉంటే వాళ్ళు వాళ్ళిద్దరూ భార్యాభర్తలిద్దరూ ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఒకరికొకరు చేసుకొని తొందరగా వెళ్ళిపోయేసారు చూడు. అయినా రుద్రబావ గంగని ఇంత సపోర్టివిటీగా చూసుకుంటూ ఉంటే మనం గంగని రుద్రని రుద్రబావని వేరు చేయలేం బ్రో అనేసి అంటూ ఉంటే అయినా మనము ఇంత ఎంత పక్కా ప్లాన్ ప్రకారం ఇంత చేసినా కూడా ఎలా వీళ్ళిద్దరూ ఎలా ఏదైనా కానీ జరగకుండా ముందుకి సాగిపోతూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేసి వీర అంటూ ఉంటే, మనము ఫస్ట్ నైట్ జరగకూడదు అనేసి అనుకున్నాము, దాంతోనైతే సేవ్ అయిపోయాము. కానీ ఇలా కాంపిటీషన్కి వెళ్ళకుండా ఏదో విధంగా ఆపేసి గంగని ఇక్కడే పెట్టుకోవాలి అనేసి అనుకున్నా కూడా ఎలాగో అలాగా రుద్రబావ కాంపిటీషన్కి అయితే తీసుకెళ్ళిపోయాడు అనేసి ఇషిక అంటూ ఉంటే, అప్పుడే వీర అయితే కాంపిటీషన్కి అయితే తీసుకెళ్ళాడు కానీ అక్కడ పేరు రాయించేసి అలా లోపలికి కాంపిటీషన్లో గేమ్ ఆడొద్దు, అది జరగని పని, నేనుండగా జ అంటే రుద్రకి రుద్రని రుద్రకి లోపలికి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఎందుకంటే సస్పెన్షన్లో ఉన్నాడు కాబట్టి అది మాత్రం జరగదు జరగదు కాబట్టి రుద్రని లోపలికి వెళ్ళకుండా కూడా నేను చేస్తాను అనేసి అంటాడనమాట. అదెలా బ్రో అనేసి ఇషిక అడగడంతో అప్పుడే వీర అయితే ఏమంటాడు అంటే అంటే అదెలా అంటే అనేసి కాల్ చేస్తాడనమాట. అంటే అక్కడ కాంపిటీషన్లో ఒక వ్యక్తి, బాక్సింగ్ కాంపిటీషన్లో ఒక వ్యక్తి తెలిసిన వ్యక్తి, వీరాకి తెలిసిన వ్యక్తి ఉంటాడనమాట. కాల్ చేసేసి రవి నువ్వు ఇషిక పారుని కలిశావా అనేసి అనగానే, అవును సార్ కలిశాను, మేడం గారు ఇక్కడే ఉన్నారు అనేసి అనగానే, వీరా నేను ఇక్కడే ఉన్నాను అనేసి అనగానే, ఓకే ఓకే నువ్వు రుద్రని లోపలికి రాకుండా చూసుకోవాలి, ఈ కాంపిటీషన్లో ఆ గంగ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయకూడదు, మరి విన్ కూడా కాకూడదు అనేసి అనగానే, ఎన్ని రోజుల నుంచి దీనికోసం నేను వెయిట్ చేస్తున్నాను, అప్పుడు బాక్స్ బాక్సింగ్లోన నేను నన్ను ఓడించి ఓడించి అవమానించాడు, మళ్ళీ అన్నిట్లో నన్ను వెనక్కి పడేలా చేశాడు, ఇదే నాకు అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని చేజ చేజార్చుకోను, ఖచ్చితంగా రుద్రని లోపలికి రాకుండా చేస్తాను, ఈ కాంపిటీషన్లో విన్ అవ్వకుండా చేస్తాను అనేసి అంటాడనమాట. ఆహా నువ్వు అదే పని మీద ఉండు అనేసి రవికైతే చెప్తూ ఉంటాడనమాట వీర. ఇది ఇలా ఉండగా గంగ అయితే కంగారు కంగారుగా లోపలికి వెళ్తూ ఉంటే బయట నించున్న లేడీస్కి అడుగుతుందనమాట, ఇక్కడ పేర్లు ఎక్కడ రాయించాలండి అనేసి అడగగానే అక్కడ మీరు లోపలికి వెళ్ళండి, అక్కడ ఆల్రెడీ చాలామంది పేర్లు రాయిస్తున్నారు అనేసి అనగానే లోపలికి వెళ్తుందనమాట. అక్కడ పేర్లు అయితే నమోదు చేస్తూ ఉంటారనమాట. లోపలికి రాగానే పారు అయితే ఆహాహా నేను నువ్వు రా టైంకి రావనుకున్నాను, వచ్చేసావా గంగా అనేసి పారు అడుగుతూ ఉంటుందన్నమాట. టైంకి రాను అనేసి ఎలా అనుకుంటున్నావు, టైంకి రావడము ఆ ద్రేవు దేవుడు సృష్టించింది, దేవుడు పెట్టినప్పుడు నేను రాకుండా ఎలా ఉంటాను అనేసి అనగానే, ఓహో అవునా సరే సరే వెళ్ళు వెళ్ళు అనేసి అడుగుతూ ఉంటూ అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే గంగ వేరే ఆవిడ్ని ఇక్కడ పేర్లు ఎక్కడ రాయిస్తారండి అనేసి అనగానే లాస్ట్ క్యాబిన్ అనేసి చూపిస్తుందనమాట. అలా గంగ అక్కడికి పేరు రాయించడానికైతే వెళ్తూ ఉంటుందన్నమాట. వెళ్తూ ఉంటే పారు ముందుగానే ప్లాన్ చేసి వాళ్ళ ఫ్రెండ్కి అయితే చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ క్యాబిన్ కన్నా ముందే వాళ్ళ ఫ్రెండ్ పారు ఫ్రెండ్ కూర్చుని ఉంటుందన్నమాట. అలా కాలు అడ్డు పెట్టగానే గంగ అయితే ఒక సర్వెంట్ పైన పడిపోతుందన్నమాట. పడగానే ఆ సర్వెంట్ ఉన్న గ్లాస్ మొత్తం గంగ చీర పైన పడిపోతుందన్నమాట. పడగానే అంతా గలీజ్ అయిపోయి ఉంటుందన్నమాట. అప్పుడే పారు అక్కడికి వచ్చేసి, చిచి చిచి ఎలాంటి పని జరిగింది పారు గంగా నీకు, చే ఇప్పుడు మరి ఇలా ఇదే చీర మీద ఇదే బట్టల మీద ఇలానే వెళ్ళేసి పేరు రాయిస్తావా ఏంటి, చండాలంగా ఉంటుంది, నా మాట విను, నువ్వు వాష్రూమ్లోకి వెళ్ళేసి తొందరగా క్లీన్ చేసేసుకొని వచ్చు, ఇంకా వెయిట్ చే ఉంటారులే వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, నీకు తెలియదు కదా ఫస్ట్ టైం కదా, చాలాసేపు ఉంటారు, నువ్వు వెళ్ళేసి వాష్ చేసేసుకొని రాపో అనేసి అంటుందన్నమాట. సరే అనేసి గంగ అయితే అలా బ్యాగ్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళేసి వాటర్ తీసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇదంతా అంటే పక్కా ప్లాన్ ప్రకారమే పారు చేసేసి ఉంటుందన్నమాట. అలా వాష్రూమ్లోకి వెళ్ళేసి గంగ క్లీన్ చేసుకుంటూ ఉంటే బయట పారు అయితే డోర్ లాక్ చేసేసి తాళం వేసేస్తుందన్నమాట. తాళం వేసేసి అక్కడి నుంచి అయితే ఎస్కేప్ అయిపోతుందన్నమాట. అలా గంగ రూమ్లోన వాష్రూమ్లోన క్లీన్ చేసేసుకొని బయటికి రావాలి అనేసి డోర్ తెరుస్తూ తెరవాలి అని చూస్తూ ఉంటే డోర్ మాత్రం రాదనమాట. గంగ అయితే చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. ఎవరైనా ఉంటే హెల్ప్ చే డోర్ తెరవండి ప్లీజ్, డోర్ తెరవండి అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.